Hi guys, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మా పాప హాస్టల్కి వెళ్ళే ముందు రోజు షాపింగ్ అండి. ముందు రోజు బయటికి తీసుకెళ్ళి మా పాపకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కొనిచ్చాను. ఫ్యాన్సీ షాప్కి వెళ్తున్నాం ఇప్పుడు నేను మా పాప కలిసి. ఈ షాప్లో ఫ్యాన్సీ ఐటమ్ తీసుకుంటామండి ఎప్పుడు. ఏమేం కావాలో తీసుకోమ్మా అని చెప్పాను. అంకుల్కి అన్నీ చెప్తుంది. అంకుల్ చెప్పినవి అన్నీ తీసిస్తున్నారు. చాక్లెట్స్ ఏమైనా కావాలా అంటే చాక్లెట్స్ ఏం వద్దులే అంటుంది. మా అమ్మాయి అంత ఫుడ్డీ కాదు. ఇంకా అంకుల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఇస్తున్నారు. మా అమ్మాయికి కావాల్సినవి అన్నీ తీసుకుంది. పప్పీస్, బుక్స్, పెన్స్ అన్నీ తీసుకుంది. ఈ క్లిప్పులు ఇవేనండి తీసుకుంది మా పాప. పక్కన ఎవరో ఇంకా షాపింగ్ చేస్తున్నారు. వెళ్ళే దారిలో మా అమ్మాయి స్నాక్స్ కొనిచ్చాలని ముందుకు తీసుకెళ్తుంటే ఇక్కడ పుదీనా సోడా అని రాసింది. నేను ఫస్ట్ టైం చూశాను ఇది. పుదీనా సోడా ఎలా ఉంటుందని చెప్పి అక్కడ స్నాక్స్ తీసుకొని ఇక్కడికి వచ్చామండి. పుదీనా సోడా చెప్పాము. చెప్పిన తర్వాత ఆ పుదీనా సోడా పోసిచ్చిన తర్వాత ఆ టేబుల్ మీదకి వచ్చిన తర్వాత నా ఎక్స్ప్రెషన్ షాక్ అయ్యాను అసలు. నేను పుదీనా సోడాని ఏదో ఎక్స్పెక్టేషన్ చేసే సోడాలో లీవ్స్ వేసి పుదీనా లీవ్స్ వేసిస్తారని, ఇది చూస్తే గ్రీన్ కలర్లో ఉంది. ఏంట్రా బాబు ఇది, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటుందని తాగాల వద్దా అని డౌట్గా అలా చూస్తున్నా. మా అమ్మాయిని టేస్ట్ చూడమ్మా, ఇదేంటి గ్రీన్ కలర్లో ఉంది, బాగుందా అని అడుగుతుంటే బాగుంది మా, అజ్మాల ఫ్లేవర్ ఉందని చెప్తుంది. నేను లైట్గా సిప్ చేశాను టేస్ట్ చూసి. ఓకే డబ్బులు పెట్టాం కదా పడేయలేం కదా అని బాగుందిలేండి, అంత తీసేసేటట్లేదు. ఇంకా అలా తాగేసి ఇద్దరం కాసేపు మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసి అక్కడ కూల్ కూల్గా పుదీనా ఫ్లేవర్ కంటే అజ్మాల ఫ్లేవర్ ఎక్కువ అనిపించింది. దాంట్లో అజ్మాల తింటాం కదండి, ఆ ఫ్లేవర్ అనిపించింది. ఇంకా టేబుల్ మీద కూర్చో పెట్టుకొని మా అమ్మాయి చూడండి లైట్గా సిప్ చేసి అలాగే పెట్టింది. నాది హాఫ్ గ్లాస్ అయిపోయింది. ఇద్దరం అలా మాట్లాడుకుంటా ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పొచ్చాము అక్కడ. ఇక్కడ తాగేసిన తర్వాత ఇంకా బిల్ చేసేసి ఇంకా బయటికి బయలుదేరామండి. వచ్చేటప్పుడు ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పాము. మేము వెళ్ళేటప్పటికి వాళ్ళు చేసేసారు. ఇంకా మనీ పే చేసేసి చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇక్కడే చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టింది. ఇంకా తీసుకొని ఇంటికి బయలుదేరాం. స్నాక్స్, చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నీ తీసుకొని మా అమ్మాయి ఒక కవర్, నేను 2 కవర్లు వేసుకొని ఇంటికి బయలుదేరాం.
వాళ్ళ హాస్టల్కి వెళ్తే ఎప్పుడో వస్తారు. నేను మిస్ అయ్యాయన్నీ అడుగుతాను. ముందు రోజు ఏమేం కావాలి ఏమేం కావాలని 2 డేస్ ముందు నుంచి అడుగుతాను. వాళ్ళు ఏమేం కావాలి చెప్తే లిస్ట్ అన్నీ అన్నీ తినిపిస్తాను. ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ప్లేట్లలో పెట్టుకొని ప్లేట్లలో పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ వేసి నిమ్మకాయ వేసి స్టార్ట్ చేసాం తింటాం. ఈ లోపల మా ఆశగా ఇద్దరం ప్లేట్లలో పెట్టుకున్నామండి, ఆనియన్స్ వేసుకున్నాం. ఇంకా తింటా స్టార్ట్ చేసాము. నేను హాఫ్ కూడా ఫినిష్ చేయలేకపోయాను. మా అమ్మాయి ఉంది మనకి ఇద్దరికి ఒకటి ఎక్కువ అని, ఆశ ఎక్కువ కడుపు తక్కువ అనుకున్నాము. తర్వాత ఈ లోపల తింటుంటే మా డాడీ రోజు 2 సార్లు కాల్ చేస్తారండి. మా మమ్మీ మాట్లాడుతా, నీకు డబ్బులు సంపాదిస్తుంటే డబ్బు విలువ తెలియట్లేదు, ఎట్లా పడేస్ చికెన్ ఫ్రైడ్ రైస్ తినలేకపోతున్నా, మీ ఎక్కువైంది మా అంటే, అందుకని క్లాస్ పీకింది మా అమ్మ. తర్వాత మా హస్బెండ్ కాల్ చేశారు, నేను వచ్చి తింటాలే అన్నారు. ఇంకా అలాగా ఆ రోజు అలా గడిచిందండి. మా అమ్మ అయితే ఇంకొక 1 అవర్ మాట్లాడి అలా స్పెండ్ చేసి, ఈ లోపల పార్లర్కి వేరే వాళ్ళ ఐబ్రోస్కి వస్తే రేపు మార్నింగ్ చేస్తాను, ఇప్పుడు మా అమ్మాయితో టైం స్పెండ్ చేయాలని చెప్పాను. మా పిల్లల స్కూల్ టీచర్ ఆమె, రేపు మార్నింగ్ చెయ్యండి అనింది. లేదు మా పిల్లలతో టైం స్పెండ్ చేయాలని చెప్పి ఆమెతో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please subscribe to my channel Kala Tulasi vlogs. Like మర్చిపోవద్దు.